అందరికీ నమస్కారం, Hayushumakers welcome. ఈరోజు రెసిపీ అయితే బ్రౌన్ బ్రెడ్ అండి. చాలా మంచిది, చాలా టేస్టీగా ఉంటుంది కూడా. చాలా సింపుల్గా మనం రెడీ చేసేసుకోవచ్చు. దీంట్లోని చాలా టిప్స్ చెప్తాను, మీరు ఆ టిప్స్ అన్ని స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే బ్రెడ్ రాదు, మనం చేయలేము, అమ్మో నీడ్ ఎక్కువగా నీడ్ చేయాలి, మనకు చాలా కష్టమండి అని అనుకునేవారు ఈ వీడియో అనేది ఖచ్చితంగా చూడండి. మీకు ఈజీగా బ్రెడ్ అనేది వచ్చేస్తుంది. ఎలా తయారు చేసుకోవాలి ఏంటనేది వివరంగా చెప్తాను, చూడండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడైతే ఒక కప్పు గోరువెచ్చని పాలు తీసుకోవాలంటే మన చెయ్యకి వేడి తగిలేటట్టుగా ఉండాలి, కానీ ఎక్కువగా వేడి వేడి పాలు కాదు. ఇప్పుడు ఒక కప్పు పాలు తీసుకున్నాం కదా, దాంట్లోనే పావు కప్పు పెరుగు తీసుకోవాలి. అలాగే దాంట్లోని ఒక స్పూను, అంటే నా దగ్గర మెజర్మెంట్ స్పూన్స్ ఉన్నాయి కాబట్టి నేను మెజర్మెంట్ స్పూన్స్తో వేస్తున్నాను, మీరు మామూలు కప్పులతో కూడా వేసుకోండి. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఒక స్పూన్ ఉప్పు వేసాం కదా, అలాగే పావు కప్పు, మీరు ఏ కప్పుతో పెరుగు వేసారో అంతే, మీరు ఎంత పెరుగు వేసారో అంతే పంచదార వేసుకోండి. మాకు పంచదార ఇష్టం లేదు అనుకునేవారు బెల్లం వేసుకోవచ్చు. ఇప్పుడు ఇది ఇది ఈస్ట్ అంటారండి దీన్ని. అంటే మనకు బ్రెడ్లోని పొంగడానికి, ఫ్లఫీగా రావడానికి కారణం ఈ ఈస్టేనండి. ఈ ఈస్ట్ అనేది చా అది మనకి ఫ్రెష్గా ఉందా లేదా అనేది మీరు ఫస్ట్ తెచ్చుకున్న తర్వాత గోరువెచ్చని నీటిలో వేసి మీరు ఈ ఈస్ట్ అనేది యాడ్ చేసి ఒక అరగంట పక్కన పెట్టేస్తే మీకు ఈస్ట్ ఫ్రెష్దా కాదా అనేది తెలుస్తుంది. అంటే పొంగుతుంది అనమాట. పొంగితే అది ఫ్రెష్గా ఉన్నట్టు, పొంగకపోతే అది ఫ్రెష్గా లేనట్టు అనమాట. ఇప్పుడు దీన్ని రెండు స్పూన్లు మనం ఈస్ట్ అనేది యాడ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు రెండు స్పూన్లు ఈస్ట్ యాడ్ చేసుకొని గోరువెచ్చని పాలు, పెరుగు, పంచదార, ఉప్పు అన్నీ వేసేసాను. మీకు పంచదార ఇష్టం లేకపోతే బెల్లం వేసుకోండి. అన్నీ కరిగేటట్టుగా బాగా కలుపుకోండి. కలిపేసిన తర్వాత ఇప్పుడు దీంట్లోని ఇది పక్కన పెట్టేయండి. ఒక అరగంట పక్కన పెట్టేశాక ఇప్పుడు పిండి తీసుకుందాం. గోధుమ పిండి అండి, గోధుమ పిండి మూడు కప్పులు గోధుమ పిండి తీసుకోవాలి. ఇగోండి చూస్తున్నారు కదా, రెండు స్పూన్లు ఈస్ట్కి మీరు ఏ కప్పు ఏ కప్పుతో పాలు తీసుకున్నారో అదే కప్పుతోటి పిండి అనేది తీసుకోవాలి. ఎక్కువగా పిండి తీసుకున్నారంటే తర్వాత మీకు సరిపోదు, బ్రెడ్ కూడా టేస్ట్గా ఉండదు. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇదైతే నాకు అరగంట తర్వాత నేను మూడు కప్పులు పిండి తీసుకున్నాను కదా, మనం ఈస్ట్ పక్కన పెట్టాం కదా, అది అరగంట అరగంటలోనే అది కొంచెం ఉబ్బింది కదా. ఉబ్బిన తర్వాత ఇప్పుడు మూడు కప్పులు పిండిలోని మనం ఇప్పుడు ఆ ఈస్ట్ అనేది యాడ్ చేసేస్తే కరెక్ట్గా సరిపోతుంది. మీ నీళ్ళు కానీ పాలు కానీ ఏమీ యాడ్ చేయవసరం లేదు. ఇప్పుడు ఈ విధంగా సగం కలిసింది కదా, మనం కొద్దిగా మొత్తం అంతా కలిసేటట్టు కలిపేసుకొని ఇప్పుడు మీ దీంట్లోని నేనైతే నెయ్యి వేసుకున్నాను. మీరు బటర్ వేసుకుంటే చాలా బాగుంటుంది. బటర్ లేదండి అనుకుంటే ఆయిల్ కూడా వేసుకోవచ్చు. ఆయిల్ కూడా ఏ ఆయిల్, సన్ఫ్లవర్ ఆయిల్ మాత్రమే వేయాలి, ఎందుకంటే ఫ్లేవర్లెస్ ఆయిల్సే. మీరు నువ్వుల నూనె ఇంకా పల్లి నూనె వేసుకుంటే అసలు బ్రెడ్ తినలేరనమాట, చాలా కష్టంగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని అలా కలిపేసి ఒక రెండు గంటల పాటు పక్కన పెట్టేయండి. ఇప్పుడు ఈ రెండు గంటల్లో మనం పక్కన పెట్టేసాం కదా, ఇప్పుడు పిండి ఉబ్బిన తర్వాత అంటే పైకి బాగా ఎక్కువగా అవుతుంది అన్నమాట, ఫర్మెంటేషన్ అవుతుంది. ఇప్పుడు దానికి ఇప్పుడు మనం ఏవే ప్యాన్స్లో వేసుకోవాలనుకుంటున్నామో ఆ ప్యాన్స్కి చక్కగా ఆయిల్ రాసి, అంటే అడుగుని ఆయిల్ కానీ బటర్ కానీ ఏది అప్లై చేసుకున్నా మీ ఇష్టమే, మీ దగ్గర ఏది ఉంటే అది. కానీ బ్రెడ్ చేయడం మాత్రం ఈ బ్రౌన్ బ్రెడ్ అనేది చాలా ఈజీగా అసలు చాలా సింపుల్గా రెడీ చేసేసుకోవచ్చు. ఎక్కువ టైం అనేది మనకు తీసుకోదనమాట. ఇప్పుడు మనకి ఈ ముద్ద అనేది రెండు పక్క రెండు గంటలు పక్కన పెట్టాం కదా, కొంచెం ఉబ్బింది కదా. ఉబ్బిన తర్వాత రెండు రెండు భాగాలు చేసుకున్నాం. ఎందుకంటే నేను నా దగ్గర బ్రెడ్ మౌల్ అనేది లేదండి. మీ దగ్గర బ్రెడ్ మౌల్ ఉన్నట్లయితే చక్కగా ఆ బ్రెడ్ అంతా మౌల్స్లో వేసేయచ్చు. ఆ బ్రెడ్ మౌల్లో వేసేయండి. ఇప్పుడు ఆ బ్రెడ్ మౌల్ కూడా నేను తీసుకుంటానండి. తీసుకొని దాంట్లో చేయడం కూడా మీకు చూపిస్తాను. ఇప్పుడు ఈ విధంగా మొత్తం కలిపేసి నేను ఏవే ప్యాన్స్ రెడీ చేసుకున్నాను అన్ని ప్యాన్స్లో వేసేసాను. ఇప్పుడు ఈ ప్రీ హీట్ అంటారా, ఇప్పుడు పనికిరాని కుక్కర్లు ఉంటాయి కదా, మీరు వాడిన కుక్కర్ అయితే పెట్టకండి, ఎందుకంటే కుక్కర్ పాడైపోతుంది. వాడలేని కుక్కర్లు ఉంటాయి కదా, పాడైపోయిన కుక్కర్లు కానీ, ఇంకా బిర్యానీ గిన్నెలు కానీ, కళాయి కానీ, ఏదైనా మీ ఇష్టమే, ఏది పెట్టుకున్నా సరే దాన్ని ప్రీ హీట్ పెట్టుకోండి. దానికి సరిపడా బయటికి గాలి వెళ్ళకుండా, అంటే లోపల గాలి బయటికి రాకూడదు, బయట గాలి లోపలికి వెళ్ళకూడదు, అలాగ మూత పెట్టుకోవాలి. అలా మూత పెట్టుకునే సరిపడేది ఏది ఉన్నా సరే పర్వాలేదు. కింద దలసరి గిన్నె అయి ఉండాలి. నేను కుక్కర్ గిన్నె కాబట్టి నేను అడుగుని ఏమీ వెయ్యలేదు. నేను అడుగుని ఇసుక కానీ ఇంకా ఏమీ వేయలేదు. ఇప్పుడు ప్రీ హీట్ చేసేసుకున్నాం కదా. ప్రీ హీట్ అంటే ఏంటక్క అని అడుగుతారు కదా, ఇప్పుడు చెప్తాను చూడండి. ఈ ప్రీ హీట్ ఏంటంటే పైన మనం మూత పెట్టేసుకొని అది ఒక అరగంట, ఒక పది నిమిషాలు, పావు గంట స్టవ్ మీద పెట్టేసి సిమ్లో పెట్టేసి మీ పని మీరు చేసేసుకోండి. అది కొంచెం హీట్ అయిందో లేదా అని కొంచెం నీళ్ళు జల్లి చూస్తే, మీకు ఆల్రెడీ వీడియోలో చూపించాను నీళ్ళు జల్లి ఏంటి నీళ్ళు జల్లామో ఏంటి చెప్పలేదు అనుకుంటున్నారేమో. ఇప్పుడు మిగతా మౌల్స్ చూసారు కదా, ఆ నీళ్ళు జల్లిన తర్వాత సుయ్యమని సౌండ్ వస్తే మన ప్రీహీట్ అయిపోయినట్టే. అప్పుడు అది తీసేసి మనం బే బేక్ చేయాలనుకుంటున్నాము ఆ లోపల పెట్టేయాలి. పెట్టేసి మూత వెంటనే మూత పెట్టేయాలి, ఎక్కువసేపు మూత తీసి ఉంచకూడదు. ఇప్పుడు ఈ ఈ పక్కన వేరే గిన్నెలో వేసి పెట్టుకున్నాను కదా, ఇవి మాత్రం ఎక్కువసేపు మనకు బయటకు ఉండే అవకాశం ఉంటుందండి, ఎందుకంటే ఎక్కువసేపు మనం బయట ఉంచకూడదు. ఇదేంటంటే ఇప్పుడు ఆ బ్రెడ్ పెద్ద బ్రెడ్ పెట్టాము కదా, అది థర్టీ ఫైవ్ మినిట్స్ అనేది ఖచ్చితంగా వేగుతుంది అనమాట, మన బేక్ అవుతుంది. ఈ ఇప్పుడు ఈ చిన్న గిన్నెలో ట్వంటీ మినిట్స్, ఆ కప్ కేక్స్ ఉన్నాయి కదా, ఇప్పుడు నేను కప్ కేక్స్ దాంట్లో పెట్టాను కదా, అవి కూడా ట్వంటీ మినిట్స్ పడుతుంది, ఎక్కువ టైం తీసుకోదు, మనం వేసిన క్వాంటిటీ బట్టే ఉంటుంది. ఇప్పుడు పైన ఎగ్ కానీ పాలు కానీ వేసుకున్నట్లయితే పైన బ్రౌన్గా బాగా బాగా వస్తుంది అనమాట, బాగా వేగుతాయి. ఇప్పుడు పెద్ద బ్రెడ్ అనేది ముందు మనం చేసేసుకున్నాం కదా, పాలు వేసేసాను. అంటే ముందు నేను చెప్పడం మర్చిపోయానండి, అందుకే మళ్ళీ ఇప్పుడు చెప్తున్నాను. ఇప్పుడు దీంట్లోని ఇలాగా చుట్టూ థర్టీ ఫైవ్ మినిట్స్ తర్వాత బ్రౌన్గా వచ్చి చుట్టూ కూడా వేగినట్టు కనిపిస్తుంది అనమాట. అక్క మాకు కనిపించలేదు అక్క అని అంటే పైన మీకు కొంచెం కలర్ అనేది మారితే మీకు వేగిపోయినట్టే. మీరు కేక్ లాగా పుల్ల పెట్టి చూడడం, స్పూన్ పెట్టి చూడడం అదేం లేదు, జస్ట్ మనం కలర్ చూసుకోవాలంతే. ఇప్పుడైతే దాని మీద వేడిగా ఉండేటప్పుడే కొద్దిగా బటర్ అనేది అప్లై చేయండి. బటర్ అప్లై చేసి బాగా కూల్ అయిన తర్వాత కట్ చేయండి. మీకు చూపించాలని చెప్పేసాను నేను ఎక్కువసేపు అనేది నేను కూల్ అంటే ఎక్కువసేపు నేను చల్లారిన దాకా ఉంచలేదనమాట. ఈ మీకు ఈ వీడియో కోసం అని చెప్పేసి అని బేగా కట్ చేసేస్తున్నాను. కొంచెం వేడిగానే ఉంది కానీ చాలా బాగుంటుందండి. ఫ్రెష్గా ఉండే బ్రెడ్ కదా, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చూస్తున్నారు కదా, ఫ్లఫీగా లేయర్ లేయర్గా చాలా బాగా వచ్చింది. ఇప్పుడు చూపిస్తాను చూడండి ఎలా లేయర్గా వస్తుందో. చా అది మీకు తింటున్న కొలది ఇంకా తినాలనిపిస్తుంది అన్నమాట. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, వాళ్ళకి హెల్దీ కూడానా. మీకు ఇన్ ఇప్పుడు ఈ బ్రెడ్ అనేది చాలా లావుగా వస్తుందండి బన్ను. కాకపోతే ఏంటంటే నేను మీకు అంటే మా అందరి దగ్గర కేక్ మౌల్స్ ఉండవు, ఇంకా మనది ఇంకేంటంటే బ్రెడ్ మౌలు ఉండదు, ఎలా తయారు చేసుకోవాలి అని ఆలోచిస్తారు కదా. అందుకని చెప్పేసి అని నేను ఇన్ని రకాలుగా అన్ని గిన్నెల్లో వేసి చూపించాను అనమాట. మీరు ఏ కప్పులో వేసుకున్నా ఏ గిన్నెలో వేసుకున్నా మనకు బ్రెడ్ అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు మన బయటన మనం తీసిన తర్వాత చల్లారిన తర్వాత ఒక ఐదు పది నిమిషాలకి చల్లారిపోతుంది కదా. మీకు చల్లారలేదు అక్క మాకు ఇంకా టైం తీసుకుంటుంది అంటే మీరు ఇంకెక్కువసేపు ఉంచండి, ఎక్కువ టైం. కానీ బ్రెడ్ చేయడానికి మాత్రం త్రీ ఫోర్ అవర్స్ అనేది మనం వెయిట్ చేయాల్సి ఉంటుంది. వెయిట్ చేయకుండా గబగబా అయిపోవాలంటే మాత్రం బ్రెడ్ అనేది రెడీ అవ్వదు. ఇప్పుడు నేను కాఫీ రెడీ కాఫీ చేసేసుకున్నాను, బ్రెడ్ కూడా రెడీ అయిపోయింది, మిగతావి కూడా తయారైపోయాయండి. అవన్నీ తీసేసాక నేను కాఫీ అనేది రెడీ చేసుకున్నాను అనమాట. కాఫీలోకి, టీలోకి, పాలల్లోకి చాలా బాగుంటుంది. నాకైతే కాఫీ అంటే చాలా ఇష్టం అనమాట. అందుకని చెప్పేసి నేను కాఫీ చేసుకుంటాను ఎక్కువగా. ఈ బ్రెడ్ కూడా కాఫీలోనే తింటాను. నేను టీ టీ నేను తాగనండి, అందుకని చెప్పేసి నేను కాఫీ పాలు తాగుతాను, టీ తాగను. అందుకని ఆ రోజు కాఫీ చేసుకొని చక్కగా తా తినేసాను అనమాట. బ్రెడ్ అనేది చాలా బాగుంది, మా పిల్లలకు కూడా ఇష్టం ఈ బ్రెడ్ అనేది. ఇప్పుడు ఇదండి ఇంకో బ్రెడ్ చెప్పాను కదా, అన్నీ బేక్ చేసిన తర్వాత నేను కాఫీ చేసుకున్నానని. మీరు చూస్తున్నారు కదా ఇంత బాగా బేక్ అయింది కదా, చాలా బాగుంది కదా. ఇది స్టీల్ గిన్నెలో స్టీల్ గిన్నెలో చేశాను. ఇప్పుడు కాయ చూడండి, ఇప్పుడు దీంట్లోని అన్నిటికీ బటర్ అనేది అప్లై చేసుకుంటే షైనింగ్గా ఉంటాయి. ఇగోండి మనం పాలు వేయడం వల్ల ఈ కలర్ వచ్చింది. ఆ కలర్ రాగానే మనకి వేగిపోయినట్టే, అంటే బేక్ అయిపోయినట్టే. చక్కగా బేక్ అయిపోయి అన్నీ వెంట వెంటనే తీసేయాలండి. మళ్ళీ మీరు ఆ ప్యాన్లో వదిలేసారంటే మాడిపోతాయి, మాడిపోతే అసలు బాగోవు కదా, పిల్లలు కూడా తినరు. ఇప్పుడు ఇవన్నీ ఇలా తయారు రెడీ చేసేసుకున్నాను. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసి ఇంకొంతమందికి ఇంకా కిందన ఉన్న బెల్ ఐకాన్ బటన్ మాత్రం క్లిక్ చేయడం మర్చిపోకండి. ఇంకా మా ఇంకా తెలియని వారికి కూడా మా వీడియోస్ గురించి చెప్పి తెలియజేయండి. మీరు మమ్మల్ని ఇంకా ఎంకరేజ్ చేస్తే ఇంకా ఇంకా మంచి రెసిపీస్ అనేది మీకు చెప్పడం జరుగుతుంది. నాకైతే మాత్రం హోమ్ మేడ్ అనేది చాలా ఇష్టమండి. నేను చెప్పే రెసిపీస్ అన్ని పర్ఫెక్ట్గా ఉంటాయి. మీకు ఏవైనా డౌట్స్ ఉన్నట్లయితే నాకు కామెంట్లో అడగచ్చు. నాకైతే చాలామంది చూస్తున్నారు కానీ కామెంట్లో అంటే మీరు మీకు నచ్చిందా లేదా అనేది కూడా నాకు కామెంట్ చేయట్లేదు. ప్లీజ్ మీకు నచ్చితే మాత్రం ఒక కామెంట్ చేయండి. నచ్చకపోయినా మీకు ఏ మిస్టేక్ మీకు ఏది నచ్చలేదో అది కూడా చెప్పండి. నెక్స్ట్ టైం నేను నేను దాన్ని సరి చేసుకుంటాను. ఒకవేళ ఏవైనా సరే బాగోకపోయినా, నేను చెప్పే విధానం మీకు నచ్చకపోయినా, మీకు అర్థం కాకపోయినా సరే నాకు అనేది నాకు వీడియో కామెంట్లో చెప్పారంటే నేను ఆ తర్వాత నెక్స్ట్ వీడియోకి నేను చక్కగా అవన్నీ మార్చి నేను చెప్తాను. మీకు ఎలా నచ్చింది ఎలా ఉంది అనేది నాకు ఈ వీడియోలో చెప్పండి. Thank you for watching.